హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ ఉదయాన్నే లేచి మొత్తం డస్ట్ మొత్తం వచ్చేసింది. అది దాన్ని క్లీన్ చేసుకుని మొత్తం కడగమందనమాట నిన్న మా మేడం. పని మనిషిని నన్ను కడగమంది. పని మనిషి ఇంకా లేగలేదు. ఇంకా ఆవిడ లేచేలోపు ఒక సైడ్ అన్నా కడిగేద్దామని చెప్పి నేను ఇంకా పొద్దున్నే ఇంకా కడగడం మొదలుపెట్టా. ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఆ పని చేయను, ఈ పని చేయను అంటే అవ్వదు మామ. మనం ఏ పనన్నా చేయగలం అనుకుంటేనే కువైట్ కానీ సౌదీ కానీ రావాలి. ఇక్కడికి వచ్చాక మనకి డ్రైవింగ్కే వచ్చాను, నేను అదొకటే చేస్తానంటే చేయమంటారు. నిన్ను పిలిపించుకున్నారు కాబట్టి డ్రైవింగ్ ఒకటే చేస్తారు కానీ మనల్ని మనుషుల్లా చూడరు. కాకపోతే ఇక్కడ మన ఇండియన్స్కి మిగతా వాళ్ళకి తేడా ఏంటంటే మనకి మొహమాటం ఎక్కువ. మనమే ఇలాగ నేర్పెట్టారు మనోళ్ళే, మన తెలుగోళ్ళే ఇలా నేర్పెట్టారు మనల్ని. మనోళ్ళకి మొహమాటం ఎక్కువ. వాళ్ళు ఏది చెప్పినా కాదనకుండా చేయటం. అది మన మంచితనం అనుకోగానే అన్ని చోట్ల పనిచేయదు అది. కానీ మనం ఇక్కడ సర్వే అవ్వాలంటే ఒక 2 సంవత్సరాలు నీట్గా మనకి ఏమనకుండా పని అవి జరగాలంటే అన్నిటికీ తలూపుతా సరే సరే అని చేసుకుంటాం మంచిది మామ. మొత్తం కడిగేసిన తర్వాత ఇంకా మనకి స్నాక్స్ వచ్చినాయి, తిని మరి సాయంత్రం మేడం బయటికి వెళ్ళిందనమాట కొన్ని ఐటమ్స్ తీసుకుని. అదొకటి ట్యాప్ ఒకటి పోయింది లోపల షిమ్, అది కూడా మనమే బిగించాం అనమాట. అది మామ, ఇక్కడ ఏ పని చెప్పినా చేయటం నేర్చుకోండి. సరే మామ, అయితే ఉంటా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.